Hi, this is Priya. Welcome to VS369 News.
NH 340C హైవే రోడ్డును పరిశీలించిన జిల్లా కలెక్టర్. నంద్యాల జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గణియా, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్, ప్రభుత్వ శాఖల అధికారులతో మరియు నేషనల్ హైవే అధికారులతో కలిసి పాములపాడు మండలంలోని ఎర్రగూడూరు, పాములపాడు, రుద్రవరం, జూటూరు, కృష్ణారావుపేట గ్రామాలలో NH 340C national highway బాధితుల సమస్యలను పరిశీలించడం జరిగింది. బాధితులందరికీ నష్టపరిహారాలు తప్పక ఇస్తామని, ఎవరు కూడా అధైర్యపడవద్దని, అందరికీ న్యాయం చేస్తామని అన్నారు. కనుక అభివృద్ధి పనులను ఎవరూ కూడా అడ్డుకోవద్దని, ఇప్పటికే ఆలస్యమైందని ప్రజలను కోరారు.
మందలు పరామర్శించేసి ఫిజికల్ గా చూసి వాళ్ళు రోడ్డు ఫిక్స్ చేస్తారు. సో వాళ్ళకి ఇబ్బంది పెట్టాలి, వీళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు అని ఎవరికి ఉండదు.
మేమైతే ఎవరికి ఇబ్బంది పెట్టలేము మేడం. మా ల్యాండ్ మేము ఇచ్చాం మేడం, కావాలంటే అడగండి
సరే అమ్మ, సరే అమ్మ, సాటర్డే రోడ్డు వేసేసేయండి. డన్. అది డిఎస్పీ గారు మీరు చూసుకోండి. సాటర్డే రోజు వాళ్ళు కంప్లీట్ రోడ్డు వేసుకుని వెళ్ళిపోతారు.
మేడం. మాకు అన్యాయం జరిగి మాకు ఈ నెంబర్ చూపించండి మేడం. మేడం గవర్నమెంట్ని అడుగుతున్నాం మేడం.
నేను ఈ మాట చెప్పడానికి వచ్చాను. సాటర్డే మేము రోడ్డు వేస్తున్నాం.
సరే సరే మేడం.
ఇక్కడ దాకా మాకు కావాల్సిన ల్యాండ్ మేడం. ఈ లైన్ ఇక్కడ నుంచి ఈ ట్రయాంగిల్ షేప్లో వాళ్ళకి ఎక్వైర్ చేయాలి సార్. ట్రయాంగిల్ షేప్లో
మీకు మొత్తం పడదు, ఇలా క్రాస్ గా వెళ్ళిపోతుంది.
ఒక ట్రయాంగిల్ షేప్లో ఓవర్లాప్ అవుతుంది madam.
ఇక్కడ కొంచెమే Madam, 30 to 40
3 metre madam, only 3 metre.
3 meters లోపలికి మీరు వెళ్తున్నారు.
3 metre విత్లో ఒక కార్నర్ మేడం.
అది కూడా ఒక కార్నర్, రెండో కార్నర్ లో అది కూడా రావట్లేదు.
అంత దూరం కూడా పోదు మేడం. ఎంటైర్ స్ట్రెచ్ 65 మీటర్ ఉంది మేడం.
40 మీటర్ లెంత్లో జీరో అయిపోద్ది మేడం.
40 మీటర్లో జీరో అయిపోతుంది.
ఈ లైన్స్ మార్క్ చేస్తున్నాం మేడం ఇక్కడ రోడ్డు ప్యాటర్న్.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రోడ్డు వేసారు.
ఇక్కడ లేదు మేడం, ఓన్లీ రైట్ క్యారేజ్ చేసాం మేడం. ఇది ఆపేస్తున్నారు మేడం.
లెఫ్ట్ ఎక్కడ వరకు వేసుకొచ్చారు మీరు?
అక్కడ దాకా 200 మీటర్.
100 మీటర్స్ పోవాలి మేడం.
200 మీటర్స్. మళ్ళీ దీని తర్వాత స్టార్ట్ చేస్తారు.
అవును మేడం.
చేస్తే మధ్యలో బిట్ ఒకటి వదిలేశారు. 180 మీటర్స్ బిట్ వదిలేశారు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. ఇప్పుడేంటి వీళ్ళంతా ఎవరు? ఏంటి మీకు మా ఏంటి సంబంధం?
బాబు దా బా వెళ్ళిపోండి, పదండి ఇక. సరే తిరుగు, పా, వెళ్ళిపో. బాడు బాబు బాబు.
అమ్మ మీరు ఒక్క నిమిషం వినండి. మీరు రోడ్డు వేసేసేయండి. సేమ్ అక్కడ చర్చి దగ్గర కూడా ఈ రోజు నుంచి మెటీరియల్ డంప్ చేయండి. సాటర్డే రోడ్డు అయిపోవాలి నాకు.
మేడము అందరూ ఉంటే ఆయన దగ్గర ఉండి ఏం చేస్తాం ఎవరైనా కానీ.
ఈ రోడ్డు వేయించేసేయండి, అక్కడ చర్చి రోడ్డు కూడా వేయించేసేయండి. ముందు మెటీరియల్ డంప్ చేసేయండి, పెట్టండి, మీరు డిలే చేయకండి. ఇది ఒక వ్యక్తికో ఇద్దరు వ్యక్తులకు ఉపయోగపడేది కాదు కదా, లక్షలాది మందికి ఉపయోగపడే పని చేస్తూ ఉన్నాం. ఎంత చేస్తారు? ఒక వ్యక్తి బట్టి అందరూ వచ్చి అబ్జెక్షన్ చేస్తారు. సరేలేమ్మా, వన్ సైడ్ ఇష్యూలో నేనుండి
మా వాళ్ళు పెడతాము బందోబస్తు చేసి మా వాళ్ళు బందోబస్తు పెడతాం. ఇక్కడ మీ దగ్గరే ఉంటారు.
అమ్మా, ఇప్పుడు ఆ వ్యక్తి పేరేంటి? 171 శ్రీనివాస్. ఆ శ్రీనివాస్ అన్న గారిని నా దగ్గర తీసుకురండి, తీసుకురండి, నేను డీల్ చేస్తాను.
తీసుకురామా ఒకసారి మేడం.
మీరు ఈలోపు రోడ్డు వేయండి, రండి.
ఎక్కడున్నారు? ఉన్నారా?
అమ్మా, ఇంకెన్ని ఉన్నాయి?
Temple madam, temple. Sunkalamma temple madam.